కానిస్టేబుల్ అభ్యర్థులు ఆందోళన నిర్వహించారు. 2 ఏళ్ల నుంచి పెండింగ్ లో ఉన్న రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పెంచిన హోంగార్డ్ రిజర్వేషన్లు తగ్గించాలని ఆందోళన నిర్వహించారు. కలెక్టరేట్ లోపలికి వెళ్లడానికి ప్రయత్నించిన అభ్యర్థులను అడ్డుకున్నారు పోలీసులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
దగ్గర కానిస్టేబుల్ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 2 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా హోంగార్డులకు సంబంధించి రిజర్వేషన్లు తగ్గించాలి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పెంచిన హోంగార్డ్ రిజర్వేషన్లు వెంటనే తగ్గించాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సంబంధించి ప్రస్తుతం కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారు. అసలు ఏంటి వాళ్ళ డిమాండ్, ఏంటి మీ సిబ్బంది, ఏంటి మీ డిమాండ్ ఏంటి?
డిమాండ్ ఏమీ లేదు సార్. 2022 సంవత్సరంలో 2022 నవంబర్లో నోటిఫికేషన్ రిలీజ్ అయింది సార్. అప్పుడు గవర్నమెంట్ ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ వల్ల డిలే చేసింది. ఇప్పుడు 2024 ఎలక్షన్ తర్వాత నారా లోకేష్ గారు ఏంటంటే 100 రోజులు వచ్చిన 100 రోజుల్లో ఈ నోటిఫికేషన్ క్లియర్ చేస్తామని మాట ఇచ్చారు సార్. ఆ కేసు ఏముంది ఏంటనేది క్లారిటీ మాకు లేదు. కేసు ఉందని చెప్పేసి డిలే చేశారు. మా బాధను అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా కొత్త గవర్నమెంట్ వస్తే మాకు న్యాయం చేస్తుందని మేము అనుకున్నాం. అందుకని చెప్పేసి వచ్చిన ఫస్ట్లో ఇప్పుడు గత 3 నెలల క్రితం మేము ఫస్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే మేమే వచ్చాం. వచ్చిన తర్వాత అప్పుడే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే వచ్చిన వెంటనే ఇప్పుడు వచ్చేసారా, అసలు గవర్నమెంట్ ఊపిరి పీల్చుకొని ఎవరా అన్నారు. ఇప్పుడు వచ్చి 3 నెలలు అయింది కదా, మా ప్రాబ్లం మేము కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు సార్. ఆల్రెడీ మా ప్రాబ్లం ఉన్నదాన్నే మేము చెప్తున్నాం.
అసలు ఏంటి హోంగార్డ్ రిజర్వేషన్ సంబంధించి మీ అభ్యంతరం ఏంటి?
సార్, ఎంతమంది క్వాలిఫై అయ్యారో వాళ్ళు హోంగార్డ్ రిజర్వేషన్ అనేది ఎంతమంది క్వాలిఫై అయ్యారో అంతమందికి ఇవ్వండి. కానీ ఇప్పుడు 340 మంది క్వాలిఫై అయ్యారు, 340 మందికి ఇవ్వండి. కానీ ఆ పోస్టులు జనరల్ అభ్యర్థులు 1100 పోస్టులు వాళ్ళకి కేటాయించేస్తామంటే అది కుదరదు కదా సార్. ఇప్పుడు వాళ్ళకి నెల నెల శాలరీలు వస్తాయి, మాకు అలా కాదు. కాయ కష్టం చేసుకొని మా తల్లిదండ్రులు ఇక్కడ బతుకుతా ఉన్నారు, మాకేదో నెల నెల పంపిస్తా ఉన్నారు.
ఇప్పుడు అలా కదన్నా, ఇప్పుడు ఎంతమంది వస్తాయో అంతమందికి కొత్తగా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కొత్తగా మాకు రిజర్వేషన్ పెంచమంటే, ప్రభుత్వం మాత్రం వాళ్ళకి రిజర్వేషన్ పెంచేస్తారన్న. ఉన్న సాధారణ పౌరుడు ఏమైపోవాలన్నా? మేమేమో ఏదో కష్టపడి మా మధ్యాహ్నం వరకు పనులకు వెళ్ళి మధ్యాహ్నం నుంచేమో ఆ పడుకోకుండా ఇక చదువుకుంటున్నాం, అన్ని సబ్జెక్టులు రివిజన్ చేసుకుంటున్నాం, మా కాళ్ళు పోయేలా తిరుగుతున్నాం అన్న, రన్నింగ్ ఈవెంట్లు అన్ని చేసుకుంటున్నాం. అయినా సరే వాళ్ళు ఏంటంటే మీకు కేసు వేస్తాం, మా దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి సాధారణ పౌరుడు ఏమైపోతాడన్న?
ఇప్పుడు నారా లోకేష్ గారు మొన్న వచ్చి 6 నెలల్లో నోటిఫికేషన్ కంప్లీట్ చేస్తాం. ఈ రోజు 100 రోజులు మాది మంచి ప్రభుత్వం అంటున్నాను. ఏంటి మంచి ప్రభుత్వం? ఇంకా 3-2 నెలలు ఉంటే వాళ్ళు ఇచ్చిన 6 నెలల టైం అయిపోయింది. నోటిఫికేషన్ ముందు అయితే కదలలేదు. ఎటువంటి దీనికి మేము అనుకున్నారు గౌరవనీయులైన సీఎం గారికి, హోంమంత్రి గారు మేము రిక్వెస్ట్ చేసింది ఒకటే, త్వరగా ఈ కేసుని స్పెషల్ బెంచ్ తీసుకెళ్లి క్లియర్ చేసి మా యొక్క అభ్యర్థులకు న్యాయం చేయవలసిందిగా త్వరగా ఒక 10-15 రోజుల్లో ఈవెంట్ డేట్స్ ప్రకటించి మా యొక్క నోటిఫికేషన్ ముందుకు తీసుకెళ్తారని అనుకుంటాను. ఇదే ఇంకా ప్రభుత్వం ఇలాగే నిర్లక్ష్యం చేస్తే మా యొక్క ఉద్యమాలు ఇంకా తీవ్రం అవుతాయి, ఇంకా దారుణంగా ఉంటాయి పరిస్థితులు.
దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2 సంవత్సరాల నుంచి దాదాపు 92,000 మంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి కేసును వెంటనే పరిష్కరించాలి. హోంగార్డులకు సంబంధించిన రిజర్వేషన్లకు సంబంధించిన విషయాన్ని పూర్తిగా క్లారిటీ తీసుకుని వెంటనే కానిస్టేబుల్ ప్రక్రియ, పోస్టుల ప్రక్రియ అనేది ఫిల్ చేయాలని ఇటు కానిస్టేబుల్ అభ్యర్థులు కోరుతున్నారు. ప్రకాష్.